Welcome to my channel. ఈ ఇన్ఫర్మేషన్ తెలియకపోతే మనం చాలా నష్టపోతాం. అందుకని మీకు ఈ చాలా ఇంపార్టెంట్ వీడియో షేర్ చేద్దాం అనుకొని మీ ముందుకైతే వచ్చాను. ఈ వెజల్స్ మనకి డైలీ యూసెస్కి వాడతాం, కానీ ఏది ఇంపార్టెంట్, ఏది బెనిఫిట్స్, ఏది సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ తెలియదు కదా. సో అందుకని వన్ బై వన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకోసం చాలా చిన్నగానే చేశాను అనమాట వీడియో. సో చూసారు కదా, ఇదైతే ఐరన్ ప్యాన్ అనమాట. ఇదైతే కాస్ట్ కొంచెం తక్కువగానే ఉంటుంది, టూ ఫిఫ్టీ రూపీస్ అలా పడింది. అండ్ ఇది వచ్చేసి క్యాస్ట్ ఐరన్. క్యాస్ట్ ఐరన్ ఏంటంటే మనకి నాన్ స్టిక్ లాగా సేమ్ కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ కొంచెం కంపెనీ బట్టి అలా ఉంటాయి అన్నమాట. ఈ నాన్ స్టిక్ కూడా కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. ఈ లోపల కోటింగ్ అది చూసారు కదా, కొంచెం తెల్ల తెల్లగా వచ్చేసింది. దాని గురించి కూడా నేను లాస్ట్లో చెప్తాను, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. మనం డైలీ యూసేజ్కి చాలామందికి డైలమాలో ఉంటామన్నమాట. ఏది వాడాలి ఏంటి, నాన్ స్టిక్ అంటారు కొంతమంది, ఏమో అల్యూమినియం అంటారు, కొంతమంది స్టెయిన్లెస్ స్టీల్ అంటారు, ఏవేవో చెప్తూ ఉంటారు. అసలు యాక్చువల్గా చెప్పాలంటే అన్ని పాత్రల కన్నా కూడా మట్టి పాత్ర చాలా చాలా మంచిదన్నమాట. జీరో సైడ్ ఎఫెక్ట్స్ అనమాట. కాకపోతే ఈ ప్రజెంట్ డేస్లో అందరూ మెయింటైన్ చేయలేరు. అలాంటి వాళ్ళకి ఏం యూజ్ చేయాలన్నది ఈ వీడియో అనమాట. సో ఇది వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. మనకి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. అండ్ ఇది మాడకుండా ఉంటుంది అని అనుకుంటాం, కానీ మాడుతుంది. కానీ స్టెయిన్లెస్ స్టీల్ చాలా మంచిది. ఎలా మాడుతుందంటే మనం అక్కడే నుంచొని ఫాస్ట్గా తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే మనం పొయ్యి మీద వేసి అటు పక్క వెళ్ళేలోపు మాడిపోతుంది. కానీ స్టెయిన్లెస్ స్టీల్ చాలా సేఫెస్ట్ అని చెప్తారు. సో చూసారు కదా, ఒకవేళ మనం స్టెయిన్లెస్ స్టీల్ వాడాలి అనుకుంటే ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకొని అక్కడే నుంచొని మాడిపోకుండా చేసుకోవాలన్నమాట. అండ్ ఇది వచ్చేసి అల్యూమినియం అనమాట. అల్యూమినియం మనకి ఓల్డెన్ డేస్ ఓల్డెన్ డేస్ నుంచి చాలామంది యూజ్ చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి ప్లాస్టిక్ మనకి స్టోరేజ్కి అనమాట. చాలామంది మనం పప్పులు ఉప్పులు ఇవన్నీ మనం స్టోర్ చేసుకోవడానికి ప్లాస్టిక్కే యూజ్ చేస్తాము. కానీ స్టీల్ యూజ్ చేస్తే చాలా అంటే చాలా మంచిది. కాకపోతే అందరూ మనం బడ్జెట్ పెట్టలేం కదా, లేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది అనమాట. ఈ బీపీఏ ఫ్రీ అనేది ఏంటంటే బిస్ఫెనాల్ ఏ అనే కెమికల్ అనమాట. ఇది ప్లాస్టిక్ తయారీకి యూజ్ చేస్తారు. అది లేనిది మనం తీసుకోవాలి. అంటే యాక్చువల్గా హండ్రెడ్ పర్సెంట్ ప్లాస్టిక్ అనేది అస్సలు వాడకూడదు. లేదు మేము బడ్జెట్ పెట్టలేము, మేము ప్లాస్టిక్కే వాడతాము అనుకునే వాళ్ళకి మాత్రం ఏంటంటే ఇది బీపీఏ ఫ్రీ ఉన్నది మనం తీసుకోవాలన్నమాట. అప్పుడు కొంచెం పర్వాలేదన్నమాట. సో చూసారు కదా, ఈ క్యాస్ట్ ఐరన్ వచ్చేసి మనం రెగ్యులర్ యూసెస్ కింద వాడితే చాలా మంచిది. మట్టి పాత్ర తర్వాత ఈ క్యాస్ట్ ఐరన్ కానీ స్టెయిన్లెస్ స్టీల్ కానీ మనకు మంచిదన్నమాట. ఈ క్యాస్ట్ ఐరన్ ఏంటంటే మనకు ఐరన్ ప్యాన్ డైలీ యూసెస్ కింద వాడితే మనకు బాడీలో ఉండాల్సిన ఐరన్ కన్నా కూడా ఎక్కువ శాతం అయిపోతుంది. కానీ క్యాస్ట్ ఐరన్ ఏంటంటే మనకి ఎంత ఎంత ఐరన్ శాతం కావాలో అంత ఐరన్ మాత్రమే బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది. సో డైలీ యూసేజ్ కింద ఐరన్ ప్యాన్ అనేది మనకి పనికిరాదనమాట. మనం డైలీ వాడడం వల్ల బాడీలో ఐరన్ అనేది ఎక్కువైపోతుంది. మనకి ఎంత ఉండాలో అంతే ఉండాలి కాబట్టి డైలీ యూసేజ్గా ఐరన్ ప్యాన్ యూజ్ చేయకూడదు. ఈ క్యాస్ట్ ఐరన్ అనేది మనం డైలీ యూసేజ్గా వాడచ్చు అనమాట. మనకి ఎంత కావాలో అంతే అబ్జర్వ్ చేసుకుంటుంది ఐరన్. సో సేఫ్ అనమాట క్యాస్ట్ ఐరన్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే నాన్ స్టిక్ ప్యాన్.
ఈ నాన్ స్టిక్ ప్యాన్లో ఏంటంటే మనకు పైన కోటింగ్ చూసారు కదా, దీనికి టెఫ్లాన్ అనే కోటింగ్ అనేది వాడతారనమాట. మనం హై టెంపరేచర్లోనే ఎక్కువ పెడతాం, మ్యాక్సిమం త్వరగా అయిపోవాలి అని. కానీ ఈ హై టెంపరేచర్లో పెట్టి వాడడం వల్ల ఎంత సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయంటే ఈ కోటింగ్ అనేది మనకు పోతుంది. ఆ తర్వాత తర్వాత లో ఫ్లేమ్లో పెట్టినా కూడా మనకి కొంచెం కొంచెం మనకి ఫుడ్లోకి వచ్చేస్తుంది అనమాట కోటింగ్ అంతా కూడా. ఆ కోటింగ్ అనేది మనకి ఫుడ్లోకి వచ్చేది మనం తినడం వల్ల క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. కాబట్టి మ్యాక్సిమం మనం నాన్ స్టిక్ అస్సలు వాడకూడదు. క్యాస్ట్ ఐరన్ కానీ స్టెయిన్లెస్ స్టీల్ కానీ మట్టి పాత్రలు కానీ వాడాలి. లేదు మాకు తప్పట్లేదు మాడిపోతుంది, లేదా మాకు ఎలా ఫ్రైకి బిర్యానీ ఇలాంటి వాటికి నేను యూస్ చేస్తానన్నమాట. ఎప్పుడన్నా యూస్ చేసినప్పుడు ఎలా యూస్ చేస్తానంటే చాలా లో ఫ్లేమ్లో పెట్టి యూస్ చేస్తానన్నమాట. ఇది తీసుకొని ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోయింది, అయినా కానీ చాలా లైట్గానే లేచింది. చాలామంది తెలియక కోటింగ్ అంతా పోతుంది, చూసుకోరు. అలా అస్సలు వాడకూడదు అనమాట. అసలు మనకు కొంచెం కొంచెం వచ్చేస్తుంది అన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఏదో ఎలాంటిదైనా కూడా వెజల్. సో చూసారు కదా, ఇదేమో అల్యూమినియం వెజల్ అనమాట. ఇది మనకి పురాతన నుంచి కూడా చాలామంది వాడతారు, కానీ దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే చాలానే ఉన్నాయన్నమాట. దీనికి థైరాయిడ్ ఉన్న వాళ్ళు అస్సలు వాడకూడదు. ఇది ఎక్కువగా రోజు వాడడం వల్ల kidney problems, nervous problems, Alzheimer ఇలాంటివన్నీ కూడా వస్తాయని పరిశోధనలో తేలింది. కానీ మనకు తప్పదు, ఇంకా మనం అదే వాడాలి, మాడిపోకుండా మనకి ఈజీగా అయిపోవాలనుకున్నప్పుడు వాడాలనుకునే వాళ్ళు కొంచెం కాస్ట్లీ తీసుకోండి. అల్యూమినియం కూడా బాగా దలసరిగా ఉన్నవి కాస్ట్లీ వస్తాయి, అవి వాడుకోవాలి. ఒకవేళ వాడాలనుకుంటే హై టెంపరేచర్లో అస్సలు పెట్టద్దు, పెడితే కానీ నాన్ స్టిక్ వాడకపోతే చాలా అంటే చాలా బెస్ట్. ఎప్పుడైనా వాడాలనుకున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వాడుకుంటే, అల్యూమినియం వెజల్స్ ఏ మేము వాడతాము మాకు ఇంకా బడ్జెట్ లేదనుకునే వాళ్ళు లో ఫ్లేమ్లో పెట్టుకొని వాడుకొని జాగ్రత్తగా ఆ కూర కానీ ఏదన్నా వండింది ఉంటుంది కదా, అది వేరే గిన్నెలోకి షిఫ్ట్ షిఫ్ట్ చేసేసుకోండి. అండ్ ఈ క్యాస్ట్ ఐరన్ కానీ అది ఇంకోటి ఏంటి చెప్పాను, ఈ స్టెయిన్లెస్ స్టీల్, ఈ రెండే ప్రిఫర్ చేయడానికి ట్రై చేయండి. లేదా మట్టి పాత్ర అయితే ఇంకా ఇంకా బెస్ట్ అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. హెయిర్కి సంబంధించిన వీడియో మీకు బాగా ఉపయోగపడుతుంది. సో అర్థమైంది కదా, నేను ఒక్కొక్క ఫుడ్కి ఒక్కొక్క కర్రీకి ఈ విధంగా ఈ వెజిల్స్ దాన్ని బట్టి సిచ్యువేషన్ బట్టి వాడుతూ ఉంటాను. పులుసులు ఇలాంటివి అయితే అల్యూమినియంలో అస్సలు వాడకూడదు, అలాంటివి స్టీల్ పాత్రలో వాడతాను. దోశలకేమో క్యాస్ట్ ఐరన్, ఆమ్లెట్కి చపాతీకి క్యాస్ట్ ఐరన్ అనమాట. ఈ ఐరన్ ప్యాన్ వచ్చేసి ఎప్పుడన్నా రేరుగా వాడతాను అనమాట. అండ్ ఈ అల్యూమినియం వెజల్స్ వచ్చేసి మనకి ఇంకా టైం లేదు, మాడిపోతుంది, పొయ్యి మీద పెట్టి చూసుకోవడానికి లేదు అన్నప్పుడు వాడతాను. అలాగే నేను టైం బట్టి మన సిచ్యువేషన్ బట్టి అలా చేంజ్ చేసుకుంటూ ఉంటాను. ఏదేమైనప్పటికీ కూడా మనం ఏ పాత్రలో వండినా కూడా హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు వండకూడదు. సర్టెన్ టెంపరేచర్లో మనం వండడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని వండుకోవాలి, అదే మన హెల్త్కి మంచిదనమాట. సో చూసారు కదా, ఈ విధంగా నేను మీకు చాలా ఇంపార్టెంట్ విషయం అయితే షేర్ చేశానని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కోసం అయితే నేను చాలా కష్టపడ్డాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి అయితే చూడండి. అండ్ మీరు ఏ విజిల్స్ వాడుతున్నారో కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ప్లాస్టిక్ స్టోరేజ్కి వాడుకుంటే తప్పకుండా బీపీఏ ఫ్రీ ఉన్నవి అండ్ కొంచెం కొన్ని మంచి కంపెనీలు ఉంటాయి కదా, అవే వాడుకోండి. బాగా చీప్వి టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ కూడా వస్తున్నాయి, తెలియక చాలామంది అవి తీసేసుకుంటున్నారు. అవి చాలా అంటే చాలా డేంజర్ అనమాట. అండ్ పిల్లలకు కూడా మనం వాడేటప్పుడు లంచ్ బాక్సులుగా స్టీలే యూజ్ చేయండి. అండ్ ఇంకో విషయం వచ్చేసి బాటిల్స్ కూడా లోపల స్టీల్ ఉన్నవి మాత్రమే తీసుకోండి పిల్లలకి. Please like and subscribe. Thanks for watching.